Godadevi పాసురాలు. గుహలోన నిదురించు సింహరాజము లేచి ఫళఫళార్భటి ఒళ్ళు విరుచుకొనుచు జూలు విదిలించి గర్జించి వేట కొరకు చూపు సారించి ఒడుపుగా నడుచు రీతిలో సింహ శార్దూల వృషభ సామజ చతుర్గతుల నీవు సంభ్రమ ఆశ్చర్య ఆనంద భయములు అన్నీ కలుగజేయుచు వచ్చి వాకిట కొలువు తీర్చి మేము పట్టిన సిరినోము చివరి వరకు కర్త కర్మ క్రియలు అన్నీ నీవే అగుచు తల్లి తండ్రి దైవము నీవే అగుచు మమ్ము దరిచేర్చు గోపాల చక్రవర్తి. సిరి నోము హరి పూజ గిరిపుత్రి వ్రతము గోకులం కన్యలకు కళ్యాణకరం. లోకులందరికీ ఇదే సౌభాగ్యప్రదం. పల్లెపిల్ల మేలుకో రే పల్లెపిల్ల మేలుకో.